హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలలో ఇచ్చే పెన్షన్లపై మరో 2 శుభవార్తలు చెప్పింది ఏపీ ప్రభుత్వం. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా పెన్షన్కి సంబంధించి కూటమి ప్రభుత్వం మరొక నిర్ణయం అయితే తీసుకుంది. ఆ వివరాలు తెలుసుకుందాము. మనందరికీ తెలుసు, గత నెల రోజుల క్రితం నుంచి అయితే కనుక ఇంటింటికి కూడా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి చెకింగ్ అయితే వస్తూ ఉన్నారు అధికారులు. ముఖ్యంగా చూస్తే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ నెలకు 15,000 రూపాయలు తీసుకుంటున్న పెన్షన్ తీసుకుంటున్న వారందరికీ కూడా చెకింగ్ అయితే చేసి బోగస్ పెన్షన్లు అయితే తొలగిస్తామని చెప్పారు. ఇప్పటికే చాలా చోట్ల తనిఖీలు అయితే జరిగినవి. ఇక అలాగే ఆ తర్వాత అత్యధికంగా పెన్షన్లు తీసుకున్న వాళ్ళ కేటగిరీలో దివ్యాంగుల పెన్షన్లు అయితే ఉన్నాయి. అటువంటి దివ్యాంగుల పెన్షన్లు కూడా తనిఖీకి అయితే వచ్చి అందులో బోగస్ ఎవరైనా ఉంటే కనుక ఈ బోగస్ పెన్షన్లన్నింటినీ కూడా తీసివేస్తామని అయితే ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనివల్ల చాలామంది దివ్యాంగులు అయితే కంగారు పడుతూ ఉన్నారు, తమ పెన్షన్ ఎక్కడైతే పోతుందో అని చెప్పేసి. అయితే దీనికి సంబంధించి మంత్రి ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. రాష్ట్రంలో దివ్యాంగుల పింఛన్లు ఎవరై తొలగించబోమని సాంఘిక సంక్షేమ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అయితే కనుక అన్నారు. దివ్యాంగులందరికీ కూడా ప్రతి నెల 6,000 రూపాయలు, పూర్తిగా మంచంలో ఉన్న వారికి 15,000 రూపాయలు ప్రభుత్వం అందజేస్తుందని, వైకల్య స్థాయిని నిర్ధారించేందుకే వైద్యులతో ప్రత్యేక పరిశీలన అయితే చేయిస్తున్నట్లుగా తెలిపారు. అర్హులందరికీ కూడా ఏ ఒక్క అర్హుడికి కూడా పింఛన్ అయితే అందకుండా ఉండదని, ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ అయితే అందజేస్తాం, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ అయితే అందజేస్తామని ఆయన అయితే స్పష్టతనిచ్చారు. కేవలం పూర్తి స్థాయిలో మంచానికే పరిమితమై ఉన్నారా లేదా అనేది దానికోసం, అంటే ఎందుకంటే వారు 15,000 రూపాయలు పెన్షన్ అయితే తీసుకుంటున్నారు కదా, అది నిజమా కాదా నిర్ధారణ చేసుకోవడానికి మాత్రమే వైద్య బృందాలు అయితే కనుక వచ్చాయని, అటువంటి వారిలో బోగస్ ఎవరైనా ఉన్నారా, ఒకవేళ ఉన్నా వారి పెన్షన్ అయితే తీయటం లేదు, వారికి ఉన్న వైకల్యం దృష్ట్యా ఒకవేళ పెన్షన్ మార్పు అయితే చేస్తూ ఉన్నాము, మంచానికి పరిమితమై లేకుండా దివ్యాంగుల కేటగిరీలోకి వస్తే 15,000 బదులు 6,000 రూపాయల పెన్షన్ అయితే కనుక మార్పు చేస్తున్నాం తప్ప పూర్తిగా పెన్షన్ అయితే తొలగించట్లేదని అయితే ఆయన స్పష్టత ఇచ్చారు. అలాగే మరికొన్ని చోట్ల దివ్యాంగుల పెన్షన్లో సదరం సర్టిఫికెట్లు అయితే కనుక డాక్టర్స్ ద్వారా ఎవరైతే ఫేక్ సర్టిఫికెట్స్ తీసుకొని వాటి ద్వారా పెన్షన్ పొందుతూ ఉన్నారో అటువంటి వారికి మాత్రమే పెన్షన్ అయితే కనుక ఆపివేస్తాము. అది కూడా ముందుగా నోటీసులు అయితే ఇస్తాము. దానికి సంబంధించి నిజంగా వారికి అర్హత ఉన్నట్లయితే మరొకసారి రీచెకింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఆ తర్వాత కూడా మరోసారి చెక్ చేసి నిజంగా అర్హత లేకుండా కనుక పెన్షన్ పొందుతున్నట్లయితే అప్పుడు మాత్రమే చర్య తీసుకుంటామని అయితే చెప్పారు. అంతే తప్ప డైరెక్ట్ నేరుగా పెన్షన్ అయితే తొలగించడం ఉండదని అయితే చెప్పడం జరిగింది. అలాగే పెన్షన్ల విషయంలో ఏపీ ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకుంది. వారికి కూడా 4,000 రూపాయలు ప్రతి నెల పెన్షన్ అయితే ఇస్తామంటున్నారు. ఎవరికి ఇస్తారు ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే రాష్ట్రంలో హెచ్ఐవి బాధితులు ఉన్నారో, మానవజాతికి ముప్పుగా మారిన మహమ్మారిలో ఎయిడ్స్ వ్యాధి ఒకటి. ఈ వ్యాధిపై అవగాహన కల్పించడం, పరీక్షలు చేయడం, చికిత్స అవసరమైన వాళ్ళు ఏఆర్టీ కేంద్రాలకు పంపించడం, అలాగే మొబైల్ ఐసిటిసి వాహనాలు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే రాష్ట్రంలో 1600కు పైగా ఐసిటిసి వాహనాలు అయితే ఉన్నాయి. వీటికి అదనంగా కేంద్రం సాయంతో మరో 3,60,00,000 నిధులతో మరో 10 ఐసిటిసి వాహనాలు అందుబాటులోకి తెచ్చాం. వీటిలో కౌన్సిలర్లు, ల్యాబ్ టెక్నీషియన్, అటెండెంట్స్ ఉంటారు. 1,10,00,000 స్టాఫ్ కోసం ఖర్చు చేస్తున్నాము. మారుమూల గిరిజన ప్రాంతాల వాళ్ళు టెస్టుల కోసం ఆరోగ్య కేంద్రాలకు రాని వాళ్ళు ఈ మొబైల్ ఐసిటిసి వాహనాలు అయితే ఉపయోగపడతాయని చెప్పారు. అలాగే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2,22,000 మంది హెచ్ఐవి బాధితులు ఉన్నారు. వీరికి ఏఆర్టీ సెంటర్లో చికిత్స అందజేస్తున్నాం. ఉచితంగా యాంటీ రెట్రో వైరల్ డ్రగ్ కూడా అందజేస్తున్నాం. ఏఆర్టీ సెంటర్లో ఎవరైతే వరుసగా 6 నెలల పాటు చికిత్స తీసుకున్న వాళ్ళు ఉంటారో వారందరికీ కూడా ఇక ప్రతి నెల 4,000 రూపాయలు పెన్షన్ అయితే కనుక ప్రభుత్వం అందజేసిపోతుంది. ఈ వ్యాధిపై అవగాహన ప్రజల్లో అవగాహన అయితే పెరగాలి, జాగ్రత్తలు తీసుకోవాలని అయితే చెప్తూ ఉన్నారు. సో ఎవరైతే హెచ్ఐవి బాధితులు ఉంటారో ఏఆర్టీ సెంటర్ల ద్వారా 6 నెలల పాటు కంటిన్యూ చికిత్స చేసుకుంటారో వారందరికీ కూడా ఇంకా ప్రతి నెల 4,000 రూపాయలు పెన్షన్ అయితే కనుక ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. సో ఫిబ్రవరి నెల నుండి అయితే కనుక బోగస్ పెన్షన్లపై అయితే నోటీసులు మాత్రం ఇస్తారు. ఎవరి పెన్షన్లు అంత త్వరగా అయితే తీసివేయమని చెప్తున్నారు. అదేవిధంగా కొత్త పెన్షన్లకు కూడా అప్లికేషన్లు అయితే ఫిబ్రవరి మొదటి వారంలో స్టార్ట్ కాబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.